నీకు తెలుసా, కలికి నీ మొత్తం ఇల్లు అవసరం లేదు, ఒకే ఒక్క మేకు చాలు. ఈ కథ వేల బోధనల కంటే చాలా విలువైనది. ఒకప్పుడు ఒక వ్యక్తి దగ్గర చాలా అందమైన ఇల్లు ఉండేది. ఒకరోజు ఒక ఐశ్వర్యవంతుడైన కొనుగోలుదారు అతని దగ్గరకు వచ్చి ఆ ఇల్లు కొనేందుకు ప్రయత్నించాడు. అతడు ఆ ఇంటి యజమానికి డబ్బు, ఉపకారాలు మరియు ఎంతో విలువైన ఆఫర్లు ఇచ్చాడు. కాని ఇంటి యజమాని నిరాకరించాడు. ఎందుకంటే ఆ ఇల్లు అతనికి చాలా విలువైనది. కొన్ని రోజుల తర్వాత ఆ కొనుగోలుదారు ఒక విచిత్రమైన అభ్యర్థనతో తిరిగి వచ్చాడు. అతను చెప్పాడు, నాకు మొత్తం ఇల్లు వద్దు, కాని హాల్లో ఉన్న గోడపై ఒకే ఒక్క మేకు నాకు అమ్మండి అని. యజమాని గందరగోళానికి గురయ్యాడు. ఇదేమీ ప్రమాదకరం కాకపోవచ్చు అనుకుని ఒప్పుకున్నాడు. కొన్ని వారాలు గడిచాయి. ఒకరోజు ఆ కొనుగోలుదారు తిరిగి వచ్చాడు. ఈసారి అతని చేతిలో సంచి, అందులో పాడైపోయిన ఒక మృతదేహం. అతను ఆ దుర్వాసన వస్తున్న మృతదేహాన్ని హాల్లో గోడపై ఉన్న ఆ మేకుకు వేలాడదీశాడు. కోపంతో యజమాని, దాన్ని వెంటనే తీయండి అని డిమాండ్ చేశాడు. కాని కొనుగోలుదారు ఇలా సమాధానం ఇచ్చాడు, ఆ గోడపై ఉన్న మేకు నాది, దానిపై నాకు నచ్చినదేదైనా వేలాడదీయగలను అని. దీంతో ఇంటి యజమాని ఏమీ చేయలేక ఊరుకున్నాడు. కాలక్రమేణా ఆ మృతదేహం దుర్వాసన మొత్తం ఇల్లు నింపేసింది. ఈగలు, చెడు వాసన, పాడైపోవడం, అసహ్యం అన్నీ భరించలేనివిగా మారాయి. చివరకు ఆ మనిషి తన సొంత ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. చూడు, కలి కూడా ఇదే విధంగా పనిచేస్తాడు. అతనికి నీ మొత్తం జీవితం అవసరం లేదు. నువ్వు అతను ఇచ్చే ఒక చిన్నలోచన చాలు. అది ఒక తెరిచి ఉన్న తలుపు, ఒక కారణం, నీవు క్షమించకుండా పట్టుకుని ఉన్న ఒక వైరసం. ఇది ఒక్కసారే కదా అని నీవు న్యాయపరుచుకునే ఒక పాపం. నెమ్మదిగా హానికరం కాదనుకున్న ఆ చిన్న విషయం నీ జీవితాన్ని మొత్తం కలుషితం చేయడం మొదలవుతుంది. అందుకే నీ జీవితంలో ఏదైనా తప్పు జరుగుతోందని నీకు తెలుసుంటే దాన్ని ఆ మేకుపై వేలాడనివ్వకు. దాన్ని దేవునికి అప్పగించు. ఎందుకంటే కలికి ఒకే ఒక్క కారణం సరిపోతుంది. కాని దేవుడు నీ మొత్తం ఇల్లునే పునరుద్ధరించాలనుకుంటున్నాడు.